Shri Gugudu Kullaiswamy బ్రహ్మోత్సవాలు అయితే 10 రోజుల పాటు చాలా ఘనంగా అంగరంగ వైభవంగా జరిగాయి. దానికి సంబంధించిన పూర్తి వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. సాయంకాల వేళలో మోయించే మంగళ వాయిద్యాలు కానీ, చక్కెర చదివించి పంచడంలో కానీ, అగ్నిగుండంలో వేసే మొద్దులు ముడుపులు కానీ స్వామివారు ప్రత్యేక అలంకరణలో అయితే చాలా శోభాయమానంగా కనిపిస్తుంటారు. అలాగే ఇక్కడ ఈ సంవత్సరం చాలా రకాల అద్భుతమైన స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. అందులో ముఖ్యమైనవి ఈ వీడియోలో మేము కవర్ చేయడం జరిగింది. దయచేసి ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి, మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మన వీడియోకి అయితే లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అయితే వీడియో మొదలు పెడదామా? ఈసారి అయితే గూగుడు బ్రహ్మోత్సవాలు ప్రత్యేక ఆకర్షణగా ఈ giant wheel, break dance, Ferris wheel అనే ఈ భారీ ఉయ్యాలలు వినోదంతో పాటు థ్రిల్లింగ్ కూడా అందించాయి. దీని పక్కనే పిల్లల కోసం అయితే వాటర్ బోటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఇక తినుబండారాల విషయానికి వస్తే ఈ పొటాటో రోల్స్ కి సంబంధించిన చాలా స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. అప్పుడే వర్షం పడింది కాబట్టి క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉండింది. వేడి వేడిగా ఈ పొటాటో రోల్స్ మీద పలు రకాల మసాలాలు అయితే దట్టించి దాని మీద మైనస్ వేసుకొని తింటుంటే ఉండింది. అబ్బా అద్దిరిపోయింది అనుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న మన తెలుగు ఫుడ్ స్టాల్లో అప్పుడే వేడి వేడిగా అయితే మసాలా నిప్పట్లు వేస్తున్నారు. ఇంకా ఈ పక్క షాప్ లో చూస్తే mixture, బొరుగులు, కారాలు, చక్కెర వంటలు, లడ్డూలు, చక్కెర బొంగులు, అబ్బబ్బబ్బబ్బబ్బా నేతి మడత కాజాలు, స్వచ్ఛమైన నేతి వాసన అయితే గుమగుమలాడుతుంది. చిన్నవి పెద్దవి మడత కాజాలు అయితే అన్ని రకాల కాజాలు ఇక్కడ ఉన్నాయి. మైసూర్ పాకులు చూస్తాంటేనే నోరు ఊరిపోతా ఉంది. ఇంటి గుమ్మానికి కట్టే తోరణాలు, ఫ్లవర్ వాజులు, పూలమాలలు, లేడీస్కి ఎంతో ఇష్టమైన గాజులు, ప్లెయిన్ గాజులు, మెరిసే గాజులు, గోల్డెన్ గాజులు, పెద్దవాళ్లకు, చిన్నవాళ్లకు, చిన్నపిల్లలకు కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి గాజుల్లో. ఇంకా గోల్డా అని అనిపించే నెక్లెస్లు అయితే చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన అన్ని రకాల వెరైటీ కలెక్షన్స్ ఆఫ్ బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయి. టెడ్డీ బేర్స్, బాల్స్, వీటన్నిటితో పాటు యూత్కి ఎంతో ఇష్టమైన sun glasses, reading glasses, night glasses, computer glasses, smart watches, analog watches, steel, leather watches, వీటన్నిటితో పాటు మొబైల్కి ఎంతో అందం ఇచ్చేది బ్యాక్ కవరే. అలాంటి బ్యాక్ కవర్స్ అయితే చూసే కొద్దీ ఉన్నాయి. ఇప్పటికి కూడా సెంటిమెంట్గా ఫాలో అయ్యే జ్యోతిష్ శాస్త్రం, రాశి చక్రం ప్రకారం ముత్యం, పగడం, గోమేధికం ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంగరాలు అయితే పెట్టుకుంటుంటారు. అవి కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఇదండి ఇక్కడ shopping విశేషాలు. మీరు కూడా ఇక్కడ ఏం కొన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదే చేత్తో సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.